అండి, అందరూ ఎలా ఉన్నారు? ఆకుకూరలు అనగానే మీకు ఏ రెసిపీ ఇష్టమో నాకైతే కామెంట్ చేసేయండి. మనకి స్టవ్ మీద రైస్ అయ్యే లోపల ఆకుకూర కూడా రెడీ అయిపోద్ది. అదిగాక ఈ సమ్మర్లో ఇంత ఎండల్లో స్టవ్ ముందు ఎక్కువసేపు నిలబడాలంటే చాలా కష్టమైన పని అండి. ఇలాంటి టైంలో మనకి ఈజీ రెసిపీ అంటే అందరికీ టక్కున ఆకుకూర అయితే గుర్తొస్తుంది. అందరూ ఆకుకూర అంటే పప్పుగానే ఎక్కువ చేస్తారు. అలా కాకుండా రెండు ఆకుకూరలు కలిపి అందులో ఉల్లిపాయ, టమాటా, పసుపు, ఉప్పు, కారం, కాసిన్ని పచ్చనిపప్పు వేసి వండామంటే ఇంకా టేస్ట్ అయితే చెప్పనక్కర్లేదు. చుక్కకూరలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మన బాడీలో స్ట్రెస్ తగ్గించడంలో, బచ్చల కూరలో ఉండే న్యూట్రియంట్స్తో పాటు vitamin A, vitamin C, vitamin E మరియు ఐరన్, కాల్షియం, మెగ్నీషియం మన బాడీ బ్యాలెన్సింగ్ అయితే బాగా ఉపయోగపడతాయండి. ఇంక ఈ రెండు ఆకుకూరల వల్ల మెయిన్గా లేడీస్లో వచ్చే ఎనిమిక్ ప్రాబ్లమ్స్ను తగ్గిస్తాయి. మరింత రెసిపీ చేసుకున్న తర్వాత దానికి నంచుకోవడానికి కొన్ని ఊరమిరపకాయలు, కొన్ని సగ్గుబియ్యం వడియాలు వేయించుకొని తింటే ఇంక ఈ కాంబినేషన్ అయితే చెప్పే పని లేదు. మరైతే ఈ వీడియో నచ్చిందా? తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో చేసేయండి.